అందరికీ నమస్తే. ప్రభుత్వ వైద్యశాల అంటే గవర్నమెంట్ హాస్పిటల్. గవర్నమెంట్ హాస్పిటల్కి ఎక్కువగా వెళ్ళే వాళ్ళు ఎవరంటే బడుగు బలహీన వర్గాల వాళ్ళు, పేదవాళ్ళు మాత్రమే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళటం అనేది జరిగిద్ది. ఎందుకంటే వాళ్ళు కార్పొరేట్ హాస్పిటల్లో చూయించుకునేటువంటి స్తోమత ఉండదు కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్ని పూర్తి విశ్వాసంతో నమ్ముకొని వైద్యో నారాయణ అన్నారు, అంటే డాక్టర్ని దేవుడిగా భావించి అక్కడికి వెళ్ళటం జరిగిద్ది. అక్కడికి వెళ్ళిన తర్వాత వైద్యులు వాళ్ళల్లో కూడా మంచి వాళ్ళు ఉన్నారు, దేవుడు లాంటి మంచి మనసున్నటువంటి డాక్టర్స్ కూడా ఉన్నారు. డాక్టర్స్ లేరని నేను చెప్పట్లేదు, కానీ కొంతమంది నిర్లక్ష్యంతో వైద్యం చేస్తున్నారు. మరి ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి పేషెంట్లు కూడా పట్టించుకోనటువంటి హాస్పిటల్స్ కూడా ఉన్నాయి అంటలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి నగ్న సత్యమే ఇది. ఎందుకంటే మరి కార్పొరేట్ హాస్పిటల్లో లక్షల లక్షలు ఖర్చు పెట్టి చూయించుకునేటటువంటి స్తోమత లేని వాళ్ళు మరి ప్రభుత్వ వైద్యశాలను నమ్ముకొని అక్కడికి వచ్చి మరి వాళ్ళు పడుతున్నటువంటి అవస్థలు ఎన్నుంటాయి అంటే ప్రత్యక్షంగా అనుభవించిన వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. అంత ఘోరమైనటువంటి పరిస్థితులు మరి పేదవాళ్ళు అనుభవిస్తున్నారు. సరైన వైద్యం అందక డాక్టర్స్ ఆ హాస్పిటల్లో లేకుండా ఉండటం, మరి సమయం టైం టు టైం టయాన్ని మెయింటైన్ చేయనటువంటి డాక్టర్స్ ఉండటం వల్ల మరి చాలామంది పేదవాళ్ళ యొక్క ప్రాణాలు కూడా పోతున్నటువంటి సంఘటనలు మనం ఎన్నో చూసి ఉంటాం, చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే ఆ గవర్నమెంట్ హాస్పిటల్లోకి వెళితే ఆ పేషెంట్ పడేటటువంటి బాధ, బ్రతకాలనేటువంటి ఆశ ఉంటుంది, కానీ డాక్టర్ అందులో ఉండడు. డాక్టర్ వైద్యం చేసినా కానీ సరైన మందులు ఉండవు. ఇలాంటి సిచ్యువేషన్లో మరి కళ్ళ ముందే ఆ కుటుంబ సభ్యులు చనిపోతుంటే ఆ కుటుంబం పడేటటువంటి ఆవేదన ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. డాక్టర్స్కి మీ అందరికీ చేతులు జోడించి నమస్కారం చేసేది ఏంటంటే, మీ దగ్గరకు వచ్చేటటువంటి వాళ్ళు రిచ్ పర్సన్స్ కాదండి, పేదవాళ్ళు మాత్రమే వస్తుంటారు. వాళ్ళకి మీరు మంచి మనసుతో వైద్యం చేస్తే వాళ్ళు కూడా ఈ సమాజంలో బ్రతికే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మంచి మనసు చేసుకొని మంచి వైద్యం అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. రాజకీయ నాయకులు సరిగా ఉండి మరి గవర్నమెంట్ హాస్పిటల్లో అన్ని సదుపాయాలు సమకూర్చి ఆ డాక్టర్స్ని కూడా మీరు మంచిగా చూసుకుంటే డాక్టర్స్ మంచి వైద్య సేవలు అందిస్తారు, పేదవాళ్ళు ప్రాణాలు పోకుండా కాపాడతారు. కాబట్టి మరి గవర్నమెంట్ హాస్పిటల్లో మీ కుటుంబంలో ఎవరైనా హాస్పిటల్కి వెళ్ళుంటే మీ మనోభావాలు కావచ్చు, మీ అభిప్రాయాలు కావచ్చు కామెంట్లో తెలియజేయండి. డాక్టర్స్ మంచి సేవలు అందించాలని, పేదవాడికి సేవ చేయాలని, మీరు మీ కుటుంబం కూడా బాగుంటుంది అని మాత్రమే నేను చెప్తున్నాను. కాబట్టి రాజకీయ నాయకులు కూడా స్పందించి గవర్నమెంట్ హాస్పిటల్ని మరి పునర్నిర్మాణం చేసి మరి వాళ్ళకి కావలసినటువంటి నిధులు మంజూరు చేసి గవర్నమెంట్ డాక్టర్స్ కూడా మీరు జీతాలు పెంచితే వాళ్ళు కూడా మంచి తగినటువంటి సేవలు చేస్తారు. ఏ ఒక్క పేదవాడి ప్రాణం కూడా పోకుండా ఉంటుంది. సమయానుకూలంగా వైద్యం అందితే ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా జీవిస్తారు. కాబట్టి ఇది ఎవరిని నొప్పించాల్సి నొప్పించడానికి చేసినటువంటి వీడియో కాదు. కాబట్టి ఎవరైనా గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంటే మీ అభిప్రాయాలు, గవర్నమెంట్ డాక్టర్స్ ఎలా స్పందిస్తున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. జై హింద్.